అందరికీ జై శ్రీ గణేష. ఈరోజు అయితే చూసుకోవచ్చు మనం మళ్ళీ ఖైరతాబాద్ గణేష్ దగ్గరికి అయితే వచ్చేసినాం. సో చూసుకొని మనం కర్ర పూజ అయితే అయిపోయింది గాయ్స్. ఇక మీకు వీడియో అంటే వినాయకుని మోడల్ కూడా చూపిస్తాను. సో విశ్వ శ్రీ విశ్వశాంతి మహాశక్తి Ganapati two thousand twenty five model, seventy five feets మట్టి వినాయకుడు. ఇక్కడేమో మనకి చూసుకుంటే శ్రీ లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామి ఇక్కడ మనకు దర్శనమిస్తారు. ఇక్కడ మన జగన్నాథ స్వామి ఉంటాడు, శ్రీ జగన్నాథ స్వామి. ఇక్కడ శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి గారు ఉంటారు. వినాయకుడు ఈసారి మనకి మూడు వినాయకుని ముఖాలే, అంటే వినాయకునివే త్రిముఖ ఫేస్తోని ఐదు పడగల పాముతో ఉంది. సో ఇక్కడేమో మన గజ్జాలమ్మ దేవి అని ఉంటారు. సో ఏమున్నా అప్డేట్స్ నేనైతే ఇస్తుంటాను, కొంచెం లేట్ అవుతుంది ఒక్కొక్కసారి, సో ఏమనుకోకండి. ఒకసారి కా ఇగో మొక్కుకొని కూడా. సో ఫర్ మరిన్ని అప్డేట్స్ కోసం please like, share and subscribe చేసుకొని పక్కన ఉన్న గంట నొక్కడం మర్చిపోకండి. అంతవరకు మళ్ళీ కలుస్తా. జై శ్రీ గణేష, జై శ్రీరామ్.